తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఆదిత్యాదినమానం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుగామినీం యస్యాం హిరణ్యం వింధ్యాయం కామశ్వం పురుషానః అశ్వ జ్వలంతీం తృప్తాం తర్పయంతీం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఆదిత్యాదినమానం గ్రహాణం అత్యంతానుకూల నేత్రమన్సా గృణానాశ్వాకం భవద్యవిదా ధనూనాం పురతనాచతకం సహమానమ.
రా మురళి.
చేయి పెట్టువాకన్నా.
నాయకత్వం NeduruMalli Ramkumar గారి నాయకత్వం, NeduruMalli Ramkumar గారి నాయకత్వం, NeduruMalli Ramkumar గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
మున్సిపాలిటీ పరిధిలో 3 రోజుల క్రితం 14 సచివాలయాల్లో జరిగిన పనులకు ప్రారంభోత్సవ ఫలకాలు వేయటం జరిగింది. స్వతహాగా ఫలకాలు వెయ్యను, పని పూర్తయిన తర్వాతే మనం సెలబ్రేట్ చేసుకుంటూ అవసరమైన దగ్గర గుర్తుండిపోయేలా ఆ ఫలకాలు వేయాలని ప్రతి ఒక్క కల్వర్టుకి కానీ రోడ్డుకి కానీ డ్రైన్కి కానీ వేయకుండా సచివాలయ పరిధిలో 50 లక్షలు ఖర్చు పెట్టాం. ఆ పనులు పూర్తయినాయి కాబట్టి వాటి ప్రారంభోత్సవ ఫలకాలు ఆ సచివాలయ పరిధిలో వేద్దామని మొన్న మంగళవారం వెంకటగిరి పట్టణ చైర్మన్తో పాటు వైస్ చైర్మన్లు, విప్, కౌన్సిలర్స్ అందరితో కలిపి ఈ వేడుకని ఒక సంబరంగా చేసుకున్నాం. ఆ రోజే మీడియా మిత్రులతో మాట్లాడదాం అనుకున్నాం, కానీ సమయం కుదరక, దాని తర్వాత 2 రోజులు అసలు ఊర్లో లేక ఈరోజు కలవడం జరిగింది. ఈరోజు కూడా కొంచెం అనుకున్న సమయం కన్నా లేట్ అయినందుకు క్షమాపణ కోరుతూ, మంచి కార్యక్రమం మంచినీటి సరఫరా అమృత్ 2 కింద 103 కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఇదేదో రేపు నోటిఫికేషన్ వస్తుంది, ఈరోజు చీకట్లో ఏదో టెంకాయ కొట్టేశాం అని కాకుండా నెలగా దీని మీద కృషి పెట్టి కాంట్రాక్టర్లతో పాటు కలిసి పనిచేస్తూ వాళ్ళ వెంటబడి వారు కూడా చాలా సహకరించారు. ఆర్డర్ తీసుకొని బ్యాంక్ గ్యారంటీ కట్టి అన్నిటికీ సన్నద్ధమై నిన్నటికి పని పూర్తయితే ఈరోజు ఎప్పుడూ వేని నేను శంకుస్థాపన శిలాఫలకం వేసి వెంకటగిరి పట్టణ ప్రజలకు ఈ కౌన్సిల్ చేస్తున్న మంచి పనులు తెలియజేయాలని నిర్ణయించుకొని మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ పథకం యొక్క పాయింట్స్ తెలియజేస్తాను. మామూలుగా అయితే చూసే మీకు చెప్తాను. ఇప్పటి వరకు మన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా 5 ml అంటే 5 మిలియన్ లీటర్స్ రోజు సరఫరా చేయబడుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ అమృత్ 2 వల్ల అదనంగా ఇంకొక 9 ml 9 million litres ప్రతిరోజు వెంకటగిరి పట్టణ పుర ప్రజలకు ఇవ్వటం జరుగుతుంది.
80 లీటర్లు ఇస్తుంటాం సప్లై. ఈ స్కీమ్ రెడీ అయిన తర్వాత 135 లీటర్లు రోజు ఇవ్వటం జరుగుతుంది. మనకు ELSR over head tanks ప్రస్తుతానికి 6 ఉన్నాయి. అదనంగా ఇంకొక 2 కడతాం. ఒకటి 1500 కిలోలీటర్స్ ఓవర్ హెడ్ ట్యాంక్ అయితే, రెండోది 500 కిలోలీటర్స్ ఓవర్ హెడ్ ట్యాంక్. 153 కిలోమీటర్ల పొడవు డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్తో పాటు 9 సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి దగ్గర దగ్గర 23-24 సంవత్సరాలు అవుతుంది. పైప్ లైన్లన్నీ డ్యామేజ్ అయి ఉంటాయి, రెగ్యులర్గా డ్యామేజ్ అవుతుంటాయి, లీకేజీలు ఉంటుంటాయి. ఇవన్నీ నివారించడానికి సమూలంగా మన పట్టణం మొత్తానికి పైప్ లైన్స్ మార్చడం జరుగుతుంది. ఇదివరకు GRP pipe lines ఉండేవి, ఇప్పుడు DI pipe లైన్స్గా మార్చడం జరుగుతుంది. అలాగే సగటున 80 లీటర్స్ ఇచ్చేది 135 లీటర్స్ ఇవ్వాలంటే ఈ కెపాసిటీలో కాకుండా సమ్మర్ స్టోరేజ్ దగ్గర ఉన్న మోటార్ కెపాసిటీ కూడా పెంచడం భాగంగా ఉంది. ఇవన్నీ మన వెంకటగిరి పుర ప్రజలను దృష్టిలో పెట్టుకొని రాబో కాలంలో జనాభా పెరుగుతుంది. 25 సంవత్సరాలకి ఇప్పటికీ టౌన్ కూడా బాగా పెరిగింది కాబట్టి ఇది చాలా అవసరం అని గుర్తించి ఈ పనిని, ఈ ప్రాజెక్ట్ని తీసుకొని రావడం, ఒక సంవత్సరం లోపు పూర్తి చేయాలని కాంట్రాక్టర్స్తో కూడా మాట్లాడటం జరిగింది. అభివృద్ధి అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక సంక్షేమ పథకాలకే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అభివృద్ధికి కూడా ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. ఎక్కువ చెప్పుకోకపోవటం, అందరి దృష్టి సంక్షేమ పథకాల మీద, లక్షలు కాదు కోట్లాది మంది, 85% ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదో ఒక రకంగా లబ్ధి పొందుతున్నారు ఈ సంక్షేమ పథకాల ద్వారా. అందుకని ఎప్పుడు చూసినా మాట్లాడినప్పుడు దాని మంచి గురించి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మంచి గురించి, పేదల పట్ల ఏ విధంగా నా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పైకి తీసుకొని రావాలి, సొంతంగా వారు వాళ్ళ కాళ్లపై నిలబడాలి, మంచి చదువులు చెప్పించాలి, మంచి వైద్య సౌకర్యాలు కల్పించాలి అనే దాంతో అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కళ్ళుగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, వెంకటగిరి నియోజకవర్గాన్ని మొత్తం అభివృద్ధి ఏంటో ఇదివరకు నేదురుమల్లి దంపతుల హయాంలో జరిగింది. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఆయన ఆశీస్సులతో రేపు ప్రకటన రాబోతుంది. వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తూ రేపు జరగబో ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను, అత్యధిక మెజారిటీతో గెలిపించి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్మీప్రియ టీడీపీ నుంచి అభ్యర్థి ఖరారయ్యారు సార్ నిన్న. మీరు ఏ రకంగా పోటీ ఇవ్వగలుగుతున్నారు అనుకుంటున్నారు?
నేను ఒకప్పుడు ముగ్గురు అభ్యర్థులు పోటీ పడతా ఉన్నారు, మీకు తెలిసిందే ఆ ముగ్గురు ఎవరో. ఆ రోజు కూడా ఒకటే మాట స్పష్టంగా చెప్పిన, వెంకటగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం.
ఈ ముగ్గురు క్యాండిడేట్స్ వల్ల మెజారిటీలో తేడా ఉంటుంది, అంతే తప్ప వేరే ఎలాంటి అనుమానానికి తావులేదు. ఇప్పుడు ఆ ముగ్గురు కాకుండా నాలుగో వ్యక్తి వచ్చారు, మెజారిటీలో తేడానే అంతే, ఇంకొంచెం ఎక్కువ అవుద్ది. ఇంకా
అభివృద్ధికి మీరు కోట్ల రూపాయలు నిధులు పెట్టి అభివృద్ధి చేస్తున్నామని ఓ పక్క చెప్తున్నారు. మరి నిన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో మీరు వెంకటగిరికి ఇన్ఛార్జిగా వచ్చాక ఒక సంవత్సరంలో నియమితులైన మున్సిపల్ కమిషనర్ అవినీతికి పాల్పడ్డాడు, దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని కౌన్సిలర్లంతా నిన్న పట్టుబట్టారు. మరి దీనికి మీరేం సమాధానం చెప్తారు?
కౌన్సిలర్స్ అంటే 25 మంది, ఒక చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్లు, ఒక విప్, సీజన్డ్ పొలిటీషియన్స్, కొందరు ఫస్ట్ టైం అయి ఉండొచ్చు, కొందరు 2-3 సార్లు అయి ఉండొచ్చు, ఎంతో అనుభవం ఉన్నవాళ్ళు. ఎక్కడో తప్పు జరిగింది, అది ఎవరి వల్ల జరిగిందా, ఎలా జరిగిందా, ఒక సరైన ఘాట్లో పెట్టాలనే ఉద్దేశంతో ఒక ఏదైనా వ్యవస్థని ఘాట్లో పెట్టాలంటే ముందర ప్రాబ్లం ఎక్కడో తెలుసుకోవాలి. అంటే ఒక వ్యక్తి డాక్టర్ దగ్గర పోయినప్పుడు జబ్బు ఏంటో ముందర తెలుసుకోవాలి, అప్పుడు ఆయన సరిగా మందు ఇస్తాడు. అందుకని వారికి ఇక్కడేదో తెలియనిది ఏదో జరిగింది, దాన్ని తెలుసుకుందామని ఒక ఎంక్వైరీ పెడితే ఉన్న వాస్తవాలు ఏంటో వాళ్ళకి తెలియనిది వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి ఆ విధంగా అడిగుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్నటి నుంచి నేను లేను, ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి అంతకన్నా కాంప్లికేటెడ్గా డీటెయిల్గా ఏం ఉండదు. Simple thing. ఏదైనా కూడా ఎందుకు ఎన్నుకోబడ్డారు? ప్రజలకు సేవ చేస్తామని. ఎవరికి జవాబుదారీ? ప్రజలకు జవాబుదారీ. మరి ఎలా చేయాలి? మాకు తెలియకుండా ఏదో జరిగినట్టుంది, అది తెలుసుకోవాలి. అది థర్డ్ పార్టీ. అందుకే థర్డ్ పార్టీ అంటే ఎవరు? విజిలెన్స్ వచ్చేసి మాకు నిజానిజాలు లేకపోతే వాస్తవాలు తెలియజేస్తే ఏ విధంగా సరిదిద్దుకొని దీన్ని సరైన మార్గంలో పెట్టి, అందుకని కౌన్సిలర్స్ అందరినీ అభినందిస్తుంటారు. ఎందుకంటే ఎక్కడో జరిగిన దానికి సరి చేసుకొని దాన్ని సరిచేసి ప్రజలకు మంచి చేయాలని ముందుకు పోవాలని అనుకుంటున్నారు కాబట్టి ధైర్యంగా వాళ్లే వాస్తవాలు తెలియజేయండి అని అడిగారు.
3 years. 3 years.
అందుకని 3 సంవత్సరాలు అయిందా?
3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు నిన్నటికైంది.
దగ్గరికి 25 కౌన్సిలర్స్, 25 కౌన్సిలర్స్ అని ఎప్పుడు విలువిస్తా. 26వ కౌన్సిలర్గా నేను ఎప్పుడు వ్యవహరించలే. అందుకని వాళ్ళకి ఆ ఇండిపెండెన్స్ ఉంది, వాళ్ళ నిర్ణయం తీసుకోవాలనే హక్కు ఉంది, అది తీసుకున్నారు. అందుకని మరొకసారి అభినందిస్తున్నా.
ఆరు మంది నాయకులు వెళ్ళేసి పెద్దిరెడ్డి గారిని కలిసి మాకు ఇక్కడున్న రామ్ గారు మాకు ఉంటే మేము చెయ్యం పార్టీకి అని చెప్పేసి అడిగినట్టు ఈరోజు social media and print and electronic మీడియాలో వచ్చింది సార్. కనిపించడం జరిగింది సార్.
మొన్న ఒకసారి డక్కిల్లో ఇదే చెప్పారు నాకు. ఒకసారి ఏదో రామనారాయణ వచ్చాడు, నేనే పోటీ చేయబోతున్నానని. అవునా, ఒకసారి చూపివా అన్న వీడియో చూపించాడు. విన్నాం ఇద్దరం స్పీకర్ పెట్టి. ఆయన ఎక్కడా అనలా దానిలో. అందుకని మీరు హల్చల్ చేశారు ఇంకేదో అన్నారంటే ఒకసారి చూపిస్తే నేను కూడా వింటా. సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది, వాళ్ళు ఏమన్నారు అనేది వీడియో ఏదైనా ఉంటే నాకు చూపిస్తే. అదే ఎలక్ట్రానిక్ మీడియా, ఏ ఎలక్ట్రానిక్ మీడియా?
ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం ABN TV5
ABN
TV5 వీటిలో అన్నీ బాగా హల్చలైంది. కొన్ని లోకల్
ఉన్నాయి కదా, ఏబిఎన్ ఏదే ఏబిఎన్
ఏడున్నారు సార్.
ఏం పర్లా, ఒకసారి వినిపిస్తే నాకేం లేదు, నేను కొంచెం బిజీగా తిరుగుతా ఉన్నా. ఉందా అది?
సార్ వాళ్ళు మాట్లాడుకున్నట్టు
వీడియో అంటే చూపించు అంతే.
ఏబిఎన్ లేదో వచ్చిందన్నారు కదా, హల్చల్ చేస్తున్నాను కదా, ఒకసారి ఊరికే నాకేం లేదు, నాకు జవాబు చెప్పడానికి అభ్యంతరం లేదు. నాకు తెలియంది మీరేదో ఊహాజనిత ప్రశ్న వేశారంటే
దాంట్లో వాయిస్ ఓవర్ వచ్చింది, వాయిస్ కాదు సార్.
సరే.
విమానాశ్రయానికి వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వెంకటగిరి నియోజకవర్గ నేతలు నిలదీశారు. సీనియర్ నేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా చేరుకున్న వైసీపీ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయిస్తే తాము సహకరించమని పెద్దిరెడ్డికి తెగేసి చెప్పారు. వెంకటగిరిలో నేదురుమల్లి ఉంటే వైసీపీ ఓటమి ఖాయమన్నారు. ఆయనకు టికెట్ ఇస్తే తాము పార్టీ మారేందుకు కూడా సిద్ధమని హెచ్చరించారు. దీంతో షాక్ గురైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చెప్పలేక ఒకరోజు గడువు ఇవ్వండని నేతలను సముదాయించి పంపించారు.
ఏబిఎన్ న్యూస్ అంటే మామూలుగా మిమ్మల్ని అడుగుతారా?
సార్, తిరుపతి నుండి వచ్చింది సార్. ఎయిర్పోర్ట్లో ఇక్కడ నుండి పోయిన 6 మండల నియోజకవర్గం.
అంటే వెంకటగిరి న్యూస్ కాబట్టి మిమ్మల్ని అడుగుతారా?
చేస్తున్నా.
నా మీదని కదా, మా ఆర్సీకి అంటే పెద్దిరెడ్డి రామచంద్ర మా ఆర్సీ అంటాం, మే రీజనల్ కోఆర్డినేటర్.
Coordinator sir.
Gudur Venkateswarlu ఒక 10 మందిని తీసుకొని పోయాడు అనుకోండి, ఆయన కంప్లైంట్ చేశాడు అనుకోండి, దానికి ఏమంటారు దాన్ని? గూడూరు వెంకటేశ్వర్లు ఎవరో తెలుసు కదా మీకు?
జనసేన.
అంటే నాకైతే బాగా గుర్తు ఆయన. ఆయన పోయి చెప్పాడు అనుకోండి, రామ్ కుమార్ రెడ్డి మీద కంప్లైంట్ చేశాడు అనుకోండి, అది ఏ విధంగా పరిగణిస్తారు మీరు?
అతను మీ పైన యాంటీగా ఉన్నాడని చెప్పేసి.
గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి పోయి నా మీద ఒక 10 మందినో 20 మందినో తీసుకొని, ఏమండి కదా, మరి అక్కడ ఎవరు ఆధ్వర్యంలో పోయారని చెప్పారు?
అతను జనసేన పార్టీ కాదు సార్,
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎక్కడ ఏ పార్టీ అయినా?
కలిమిలి ఆధ్వర్యం
ఒకప్పుడు వైసీపీ సార్, సీనియర్
వైసీపీ పార్టీలో ఉన్నాడు సార్.
ఒకప్పుడు కాదండి, ఇప్పుడు మా పార్టీ అతని ఆధ్వర్యంలో అన్నారు.
నాయకుడు సార్.
బహిష్కరణ సార్.
మరి బహిష్కరణ నేత అంటే గూడూరు వెంకటేశ్వర్లకి బహిష్కరణ నేతకి తేడా ఏముందండి?
సార్ అదే బహిష్కరణ నేత మాట విని ఇప్పుడు ఆర్మీలో వాళ్ళు పోయారు కదా సార్.
బహిష్కరణ నేత అనేది ఎక్కడుందండి? ఏబిఎన్ న్యూస్ ఎట్టుంటుందండి, అర్థమైందా? మీరు వినండి పూర్తిగా. హల్చల్ చేస్తున్న సోషల్ ఇప్పుడు మనకు కాబట్టి తెలుసు. నేను గూడూరు వెంకటేశ్వర్లు గారు అన్నా, సరే గారు అనలేదు, గూడూరు వెంకటేశ్వర్లు అన్నా ఎవరో మీకు వెంటనే తెలుసు. ఇదే న్యూస్ తిరుపతి ఎయిర్పోర్ట్లో చెప్తే తెలుస్తుందా? తెలియదు కదా. అందుకని ఇప్పుడు ఇంతమందిని తీసుకొని ఏ వివిధ మండలాల నుంచి తీసుకొని పార్టీలో లేని వ్యక్తి తీసుకొని పోయి చేశారంటే ఎవరిని తీసుకొని పోయాడు, ఎవరు మాట్లాడారు? పార్టీలో లేని వ్యక్తి తీసుకుపోతే ఎలా స్పందిస్తారండి? ఏమన్నా అర్థం ఉందా? అంటే ఏబిఎన్కి తెలియదు కాబట్టి వాళ్ళు ఎవరో అందుకని అడిగింది మీరేమైనా ఇచ్చారా అని.
సార్
అసలు ఇక్కడ లేడు కదా, పార్టీలో లేని వ్యక్తి నా మీద ఏదో కంప్లైంట్ చేశారంటే అసలు ఎట్లా తీసుకుంటారు?
వైసీపీలో గెలిచి ఉన్న వాళ్ళే సార్. ఇప్పుడు 70 మంది సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఏఎంసీ వీళ్ళందరూ పోయారు సార్. అంటే బహిష్కరించిన వ్యక్తితో వాళ్ళు పోవడం అంటే అది
అంటే వాళ్ళ పేర్లు ఎవరైనా చెప్పినారా? ఆధ్వర్యంలో అన్నారు అంటే ఆ లీడర్ పేరే కదా లెక్కలోకి వచ్చేది. ఆ లీడర్ బహిష్కరణ అంటే మిగతా అందరు బహిష్కరణే కదా. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞతకు. బహిష్కరించబడ్డ నేతతో ఎంతమంది పోయినా కూడా దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా?
వాళ్ళు కూడా బహిష్కరణ.
మీరు చెప్తున్నారు, ఎవరు పోయారో నాకు తెలీదు.
ఫోటో మీరు కూడా ఉన్నారు సార్ దాంట్లో.
వాళ్ళతోనా?
మన
ఉన్నారు సార్, ఉన్నారు,
ఏది రామచంద్రారెడ్డి మాట్లాడినప్పుడా?
ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు, నేదురుమల్లి ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు,
గ్రూప్లోనే పెట్టారు సార్. కలిమిలి అండ్ ఎంపీపీ వాళ్ళ భర్తతో ఉన్నారు సార్ మీరు.
మీ మన గ్రూప్లోనే పెట్టారు.
మీ ఫోటో ఉంది సార్.
అంటే మీరు ఆడ మాట్లాడుతున్నారు.
ఏ నా మీద ఏమన్నా కత్తులు చూస్తున్నారా?
ఏం లేదు సార్,
ఎట్లున్నారు?
వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
నవ్వుతా మాట్లాడుతున్నారా?
బాగానే ఉన్నారు
మరి అట్టేటప్పుడు నా మీద ఎందుకు వ్యతిరేకంగా చెప్తారండి? అన్నీ మీరే చెప్తున్నారు. నన్ను కలిశారు, నాతో హ్యాపీగా నవ్వుతా మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు నా మీద వ్యతిరేకంగా ఇప్పుడు వాయిస్ ఓవర్ లేదంటున్నారు. ఏమి నన్ను కలిసినట్టు ఫోటోలు ఉన్నాయా? నాతో నవ్వినట్టు ఫోటోలు ఉన్నాయా? తర్వాత రామచంద్రారెడ్డి కలిసినప్పుడు నేను లేను కదా, తర్వాత కలిశారు కదా. కొంచెం దూరంగా ఉండాము, మేమందరం పార్టీ వ్యక్తులమే, మేము పార్టీకే పనిచేస్తాము. ఈ దూరంగా ఉన్నదాన్ని క్షమించి మమ్మల్ని కూడా క్రియాశీలకంగా పనిచేసేటట్టు చూడండి అని కొత్తగా వచ్చిన ఆర్సీకి చెప్పుండొచ్చు కదా. ఆ చెప్పటంలో వాయిస్ ఓవర్ లేదు, సారీ వాయిస్ లేదు, వాయిస్ ఓవర్ కాదు, వాయిస్ అనేది లేదు. కండువాలు కప్పారు, నాతో హ్యాపీగా ఉండరు. అసలు జరిగింది అది అని నేను చెప్తే మీరేమంటారు?
నేను ఆల్రెడీ కలిమిలి రాంప్రసాద్ గురించి చూశారు కదా, నవ్వుతానే మాట్లాడుతున్నాడు కదా. నేను అప్పుడు ఇంతకు ముందు మీ ప్రెస్ వాళ్ళు అడిగారు, నేనేం చెప్పాను అప్పుడు? ఏదైనా తప్పు అయి ఉండొచ్చు, మీడియా మిత్రులు కాదు ఎక్కడో వక్రీకరించి ఉండొచ్చు, నా దగ్గరికైనా రావచ్చు, ప్రెస్ ద్వారా తెలియజేయచ్చు అని. ప్రెస్ ద్వారా తెలియజేస్తాడు కదా, జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టినా మేము సపోర్ట్ చేస్తాము, ఇదివరకు వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ తెప్పిస్తాము, పని చేస్తాము అంటే ఏమని వివరణ ఇచ్చుకున్నట్టే కదా. దానికి మీ ద్వారా కూడా మళ్ళీ తెలియజేసిన అదే సంజాయిషీగా భావిస్తూ అతని సస్పెన్షన్ ఎత్తేయమని అది పైకి చెప్పాము. సో దానికైనా కలిసి ఉండొచ్చు కదా. సరే, అందరూ వచ్చారు, పార్టీలో మళ్ళా క్రియాశీలకంగా పనిచేయడానికి మేము ఉండాము, ముందుకు వస్తున్నాము అని తెలియజేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారని నేనంటే మీరేమంటారు? దానికి ఏమంటారు? అన్నీ ఉన్నాయి కదా ప్రూఫ్లన్నీ. నాతో నవ్వారు, మాట్లాడుతున్నారు, కలిశారు, ఆయనకి షాల్ వేశారు, కానీ మీకు ఎక్కడ వాయిస్ ఎక్కడా లేదు. క్రియాశీలంగా పనిచేస్తాం, ఇన్ని రోజులుగా కొంచెం దూరంగా ఉన్నాము, అనేదా భావించొద్దు అన్ననే కదా దాని అర్థం. ఆ విధంగానే రాయండి, ఆ విధంగానే. కానీ మనకు అది ఇష్టం ఉండదు, ఎవడు చూడ్డు, కొంచెం మసాలా ఉంటేనే కావాలా.
సస్పెన్షన్ని రీవోక్ మీ ఆధ్వర్యంలో రీవోక్ చేస్తారు సార్ ఈ ఎలక్షన్ ముందర?
ఇప్పుడే నేను చెప్పినా కదా, మా మా పని దానికి మాకేం కోర్టు అడ్డం రాదు.
అంటే ఎలక్షన్ దగ్గర పడుతుంది కదా సార్, ఒక నాయకులు కావాలి.
ఏమైనా కోర్టు అడ్డం వస్తే రేపు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇస్తుంది, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోర్టు అమల్లోకి వస్తుంది. అది గవర్నమెంట్ పరంగా ఈ విధంగా కూర్చొని మాట్లాడలేం, స్టోన్ వేయలేం అంతే. కానీ మా పార్టీ కార్యక్రమాలు దానికేం కోర్టు అడ్డం రాదు. ఉన్నది చెప్పిన, ఇది జరిగిన వాస్తవం అని. సరేనా? ఇంకా ఇప్పుడు వాయిస్ అటు మాట్లాడుతూ ఉంటే వేరేగా కూడా ఇంకేదో డబ్బింగ్ చేస్తారు. అందుకని ఆ విధంగా వక్రీకరించబడ్డది. ఇది కూడా వాయిసే లేదు. దూరంగా ఉన్నదానికి అన్యదా భావించకొద్దు, మేము పార్టీలోనే ఉంటాము, పార్టీ కోసమే పనిచేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే అభ్యర్థిగా నిర్ణయిస్తారో వాళ్ళకే పనిచేస్తామని ఆశ ఉండుండొచ్చు మధ్యలో. ఇంకెంత, ఇంకో 12 గంటల 36 గంటల్లో, 24 గంటలు కూడా కాదు, పేరు వస్తుంది.
18 hours 18 hours 18 hours ఉంది సార్.
ఇంకా ఎవరికన్నా ఆశ ఉన్నా, ఇంకా ఎవరికన్నా డౌట్ ఉన్నా రేపు 12 గంటలకి నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. నేను అదే అడుగుతుంటా అప్పుడప్పుడు. ఒక సంవత్సరం కాలంగా నేను టికెట్ కోసం ఎప్పుడన్నా హైరాణ పడింది చూసారా?
నేను చాలా స్పష్టంగా ఉండా. ఆ స్పష్టత రేపు ఇడుపులపాయలో 175 సీట్లు అనౌన్స్ చదివినప్పుడు వచ్చేస్తుంది. ఓకే, ఇంకా thank you. మరి చాలా అదే ఇవ్వండి, ఎవరికైనా ఇవ్వండి.
వాయిస్ ఓవర్ అంతే.
ఇక్కడ వాళ్ళు కూడా పోయారు కదా, వీళ్ళని అడగండి. ఊహాజనితం నాది.